మిథున రాశి ఫలితాంశాలు. మృగశిర రెండు పాదాలు, ఆర్ద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు కలిపి మిథున రాశిగా పరిగణింపబడుతుంది. ఇకపోతే అవి అక్షరాలు క, కి, కు, ఘం, జ్ఞ, చ, కే, కో, హ. ఈ అక్షరాలు మిథున రాశికి సంబంధించినటువంటి. ఇక మిథున రాశి లక్షణాలను కనుక చూసుకున్నట్టుంటే వీరికి ఏకాగ్రత అనేది, కాన్సన్ట్రేషన్ అనేది తక్కువగా ఉంటుంది. కానీ చురుకుదనం ఎక్కువగా ఉంటుంది. ఆలోచన ఎక్కువగా ఉంటుంది. బుద్ధి చాంచల్యం, చక్కని వాక్చాతుర్యం, హాస్య సంభాషణ, అనేక విషయాల్లో ప్రజ్ఞ కలిగి ఉండడం, క్రీడలందు ఆసక్తి, పరోపకార పరాయణులు, తర్వాత డబ్బు, పేరు, కీర్తి, ప్రేమ, ఉద్యోగములలో అంతస్తులు, వేటితోనూ వీరు సంతృప్తిగా ఉండరు అని చెబుతూ జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. హాస్యప్రియత్వం, హాస్యం అంటే ఇష్టం, వీరు నవ్వుతారు, ఒకరిని నవ్విస్తారు. ఆ తర్వాత హాస్యప్రియత్వము, గర్వము, భక్తి, పారవశ్యము, భోగభాగ్యములు, పరిస్థితులను బట్టి మంచి చెడులు ఆలోచించేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇకపోతే అదృష్టము చంచలముగా ఉండును. చంచలం అంటే ఒకసారి అదృష్టం, ఒకసారి దురదృష్టం అన్నట్టుగా ఉంటుంది. సరే, అందరికీ అంతే, సుఖస్యానంతరం దుఃఖం, దుఃఖస్యానంతరం సుఖం. కాకపోతే ఈ లక్షణాలు ఈ రాశికి చెప్పుకున్నారు. ఇకపోతే మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు కనుక చూసుకున్నట్టుంటే పద్నాలుగు వాళ్ళు ఆదాయం అద్భుతమైనటువంటి స్థితిలో ఉంది. తర్వాత రెండు వాళ్ళు వ్యయం, అంటే పన్నెండు వాళ్ళు బ్యాంక్ అకౌంట్లో ఉంటాయని దాని అర్థం. అంటే అద్భుతంగా ఉంది. ఇకపోతే ఈ మిథున రాశి వారికి రాజపూజ్యావమానాల్లో నాలుగు వాళ్ళు రాజపూజ్యమైతే, రాజ్యపూజ్యమైతే అవమానం మూడు పాళ్ళుగా ఉంటుంది. ఇది నాలుగు మూడు. ఈ విధమైనటువంటి స్థితిలో ఈ యొక్క రాశి వారికి పదవ ఇంట శని, జన్మరాశి యందు గురువు, ఈ రెండు ప్రభావాలు వచ్చే ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. అయితే ఏ పని చేసినా నెరవేరుట, అంచనాకు మించినటువంటి యొక్క ఆదాయం ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. చేయు వ్యాపారమందు మంచి లాభాలు ఉంటాయి. గృహమందు వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. నూతన వస్తువులు, తర్వాత భూమి, బంగారము, ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇక నూనె, సిమెంటు, ఇనుము రంగాల వారికి విశేషమైనటువంటి లాభాలు కలుగుతాయన్న.
విందు భోజనాలు, సంగమునందు గౌరవము కలుగుటచే తాము వచ్చేటువంటి తమకు వచ్చేటువంటి సొమ్ము శీఘ్రముగా వస్తుంది. ఇక మెడిసిన్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి ర్యాంకులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. తర్వాత వారు చదువులకు విదేశాలకు వెళ్ళేటువంటి యోగం కూడా ఉంది. ఈ వీరి ఇంటి అందు అందరికీ కూడా ఆరోగ్యం కలుగుతుంది. మనస్సులో సంతోషము, అన్నదమ్ములతో అటు అక్కచెల్లెండ్లతో కూడా కూడి ఉండుట, బంధుమిత్రుల సహాయ సహకారాలు, వారి కలయిక, ఇంటి అందు పండుగ వాతావరణం కనబడుతూ ఉంటుంది ఈ సంవత్సరం. ఇక ధనధాన్య లాభములు, దాన ధర్మములు చేయుట, ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగము, తర్వాత స్థానచలనములు కలుగుట, అధికార సహాయ సంపత్తులు వచ్చుట, ఉద్యోగపరంగా కష్టపడినందుకు ప్రతిఫలం కూడా దక్కుతుంది. పాత సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీకంటూ ఒక సానుభూతి వర్గం పెరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం. రైతులకు ముఖ్యంగా పంటలు అధికంగా పండుతాయి. మీ మంచితనం చూసి చాలామంది మిమ్మల్ని ఆశ్రయిస్తారు. తర్వాత సకాలంలో సందర్భానికి తగినటువంటి విధానంలో నిర్ణయాలు తీసుకొని విజయాన్ని సాధిస్తారు ఈ సంవత్సరం. అందుకే మంచివారితో స్నేహం చేయడం ద్వారా తగినటువంటి మంచి నిర్ణయాలు తీసుకొని విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే కొత్త పెట్టుబడులు పెట్టుతారు. తర్వాత పాత బాకీలన్నీ కూడా వసూలవుతాయి. కుటుంబంతో సహా తీర్థయాత్రలకు, విదేశీ ప్రయాణాలు కూడా చేసేటువంటి సూచనలు ఉన్నాయి. ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవనాన్ని గడుపుతారు. కుటుంబ బాధ్యతలు మీ మీదనే ఉంటాయి. ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలు చేసి మీరు ఆనందాన్ని పొందుతారు. ఇక జన్మస్థానంలో గురువు మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం మిథున రాశి ప్రభావం ఏముండంగా ఉంటుందంటే విద్యార్థులకు కొంచెం కష్టపడాలి. గురువు బలం ఆశించినటువంటి ర్యాంకులు రాకుండుట, తర్వాత ఈ గురువుతోటి కోపం అధికంగా ఉండుట, ఎక్కువగా వినోద కార్యక్రమములకు ధనం ఎక్కువగా ఖర్చు చేయుట కొంచెం ఉంటుంది. కొద్దిగా ఈ సంవత్సరం ఓర్పుగా ఉండాలి, ఓర్పుగా మెలగాలి. ఎక్కువ ప్రయాణాలు చేసేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి తగ్గించుకోవాలి. మీకు సహాయం ఎవరైతే చేస్తా అంటారో చేస్తా అన్న వ్యక్తులు మీకు కనబడకుండా పోతారు, దూరం వెళ్ళిపోతారు. కాబట్టి నమ్మకం ఎక్కువగా నమ్మకూడదు అని దాని అర్థం. ఏదో ఒక రకమైనటువంటి టెన్షను, ఎందుకంటే గురువు జన్మస్థితిలో ఉన్నాడు కాబట్టి ఉద్యోగస్తులకు మానసిక బాధ కలుగుతూ ఉంటుంది. అంతే అసందర్భంగా అనుకోకుండా ప్రేలాపనలు, అనుకోని మాటలు మన నోటి నుండి వచ్చేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి మన నోటిని మన అదుపులో పెట్టుకుంటే జాగ్రత్తగా ఉంటారు ఈ సంవత్సరం. ఈ సంవత్సరంలో మీరు శ్రీ రామరక్షా స్తోత్రం చేస్తే ఈ గురువుకు సంబంధించినటువంటి బాధ నుండి ముక్తులవుతారు. ఈ విధంగా ఉంది మిథున రాశి ఫలితాంశం ఈ సంవత్సరంలో.